Media మిత్రులకు అందరికీ నమస్కారం. బీసీ కులగణనపై కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి సభలో బీసీ డిక్లరేషన్ సందర్భంగా బీసీ కులగణన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు నిర్వహిస్తామని మాట చెప్పి ఈరోజు కాలయాపన చేస్తూ కులగణన లేకుండానే ఎన్నికలకు పోవాలనే ప్రయత్నాలు వివిధ మాధ్యమాలు మనం చూస్తున్నాం. దీన్ని బీసీ సమాజ్ తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే ఒక పెద్ద వ్యక్తి రాహుల్ గాంధీ పాల్గొన్న ఆ సభలో సిద్దిరామయ్య నోటికెళ్ళి కులగణన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి అసెంబ్లీ ఎన్నికల్లో, తదుపరి పార్లమెంట్ ఎన్నికల్లో బీసీల ఓటు బ్యాంకును మొత్తం లాక్కొని ఈరోజు అధికారంలో కూర్చొని అవకాశవాదిగా కాంగ్రెస్ పార్టీ మారి ఈరోజు కాలయాపన చేస్తూ కులగణన చేయాలంటే చాలా టైం పడుతుందని, ఆలస్యమవుతుందని రకరకాల సాకులు చెప్పి కులగణను లేకుండానే ఎన్నికల పోయే విధంగా ప్రయత్నాలు చేస్తుంది. ఇదే కనుక జరిగితే బీసీ సమాజ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసేందుకు కూడా బీసీ సంఘాలు, కుల సంఘాలు అనేవి సిద్ధంగా ఉన్నాయని తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వం ఏదైతే వెలమ ప్రభుత్వం రెండుసార్లు అధికారంలో ఉండి కులగణన మాట ఎత్తకుండానే వాళ్ళు అధికారం అనుభవించి ఈరోజు కనుమరుగైపోయినారు. కాంగ్రెస్ పార్టీ కూడా అదే బీసీలను బీసీల పేరు చెప్పి అధికారంలోకి వచ్చింది. మళ్ళీ వీరు కనుక ఈ మాటను తప్పితే మాత్రం బీసీల నుంచి తగిన గుణపాఠం ఎదుర్కోక తప్పదు. మేము భవిష్యత్తులో ఈ బీసీ కులగణన మీద ఖచ్చితంగా స్టాండ్ తీసుకొని జనం లోపలికి వెళ్తాం. ఏదైతే వీళ్ళు కులగణన చేస్తే ఎక్కడ బీసీల వాళ్ళ స్థితిగతులు తెలుస్తాయి, వాళ్ళకు రాజకీయంగా ఆర్థికంగా అన్ని సమకూర్చవలసి వస్తుంది. భవిష్యత్తులో వాళ్ళ అధికారంకి బీసీలు దగ్గర అవుతారు. బీసీల రాజ్యాధికార దిశగా అడుగులు వేసేందుకు అదొక మంచి అవకాశం కాబట్టి ఇటువంటి బీసీ కులగణన మీద వెనుకడుగు వేసేందుకు ప్రయత్నం చేస్తుంది. ఈ విషయంలో బీసీ సమాజం మొత్తం కా బీసీ సమాజం దృష్టిలో కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ముద్రపడే అవకాశం ఉంది కనుక కాంగ్రెస్ పార్టీ మరొకసారి ఆలోచించి బీసీ కులగణన తర్వాతనే స్థానిక సంస్థలను ఎన్నుకరించాలని బీసీ సమాజ్ డిమాండ్ చేస్తుంది.